सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం చాలా ముఖ్యమైనటువంటి అంశాన్ని చెప్పుకోబోతూ ఉన్నాం. అదేమిటంటే కర్ణుడు హీరోనా విలనా, మంచివాడా చెడ్డవాడా అనేటటువంటి అంశం మీద చర్చ చేసుకోబోతూ ఉన్నాం. ఈ వీడియో చూసే ముందు తప్పక కర్ణుడి పైన మంచివాడు అనే అభిప్రాయాన్ని కానీ చెడ్డవాడు అనే అభిప్రాయాన్ని కానీ లేకుండా మధ్యస్థంగా ఉండి మాత్రమే ఈ వీడియోలో ఉన్నటువంటి విషయాల్ని వినాలి. అప్పుడు మాత్రమే కర్ణుడి పైన సరైనటువంటి అభిప్రాయం మనందరికీ వస్తుంది. మొట్టమొదటి విషయం కర్ణుడి జన్మ గురించి తెలుసుకుందాం. కర్ణుడి అసలు పేరు కర్ణుడు కాదు, చాలా కాలం తరువాత ఆ పేరు వచ్చింది. కావున కర్ణుడి అసలు పేరేమిటి, కర్ణుడి చరిత్ర ఏమిటి అని సంక్షిప్తంగా చూస్తే కనుక యదు వంశంలో శూరుడు అని ఒక మహారాజు ఉండేవాడు. శూరుడి కుమారుడే వసుదేవుడు, వసుదేవుడి కుమారుడే కృష్ణ పరమాత్మ. వసుదేవుడికి ఒక సోదరి ఉండేది, అంటే శూరుడికి ఒక కూతురు కూడా ఉంది. ఆమె కుంతీదేవి. అసలు పేరు కుంతి కాదు, పృథ అని పేరు. శూరుడికి మేనత్త కుమారుడైనటువంటి కుంతిభోజుడు మిత్రుడు కూడా. వాళ్ళిద్దరూ చాలా మైత్రితో మెలుగుతూ ఉండేవారు. కుంతిభోజుడికి సంతానం లేదు. దానివల్ల స్నేహితుడి బాధ చూసి తట్టుకోలేకపోయినటువంటి శూర మహారాజు అన్నాడు, నాకు పుట్టబోయేటటువంటి మొట్టమొదటి బిడ్డను నీకు ఇచ్చేస్తాను అన్నాడు. ఆ మాట అన్న తరువాత కొంతకాలానికి శూరుడికి కూతురు పుట్టింది. ఆ కూతుర్ని తీసుకెళ్లి మిత్రుడికి దత్తత ఇచ్చేశాడు. కుంతిభోజుడి కూతురు కాబట్టి కుంతి అనే పేరుతో పిలువబడింది. రోజులు గడుస్తూ ఉన్నాయి. కుంతి పెరుగుతూ ఉన్నది. కొంతకాలానికి దుర్వాసుడు కుంతిభోజుడు ఇంటికి ఆతిథ్యానికి వచ్చాడు, అతిథిగా వచ్చాడు. దుర్వాసుడి మంచి చెడ్డ బాగోగులు చూసుకోవడానికి కుంతిని సేవకురాలుగా నియమించాడు తండ్రి. తండ్రి ఆదేశానుసారం దుర్వాస మహర్షికి సేవలు చేస్తూ వచ్చింది. ఎంతో భక్తిగా చేసింది. సహజంగా ఎప్పుడూ కూడా ఆగ్రహంగా ఉండేటటువంటి దుర్వాస మహర్షికి కుంతిపై ఎనలేని అనుగ్రహం కలిగింది. కుంతి యొక్క సేవా నిరతి చూసి పొంగిపోయాడు. ఒక వరం ఇవ్వాలనుకున్నాడు. కుంతిని పిలిచాడు. నువ్వు చేసినటువంటి సేవలకు నేను చాలా చాలా సంతోషంగా ఉన్నాను. నీకు ఒక మంత్రాన్ని ఉపదేశిస్తాను. ఆ మంత్రాన్ని నువ్వు జపించి ఏ దేవతనైతే పిలుస్తావో, అంటే ఏ దేవుణ్ణి పిలిస్తే ఆ దేవుడు వచ్చి నీకు పుత్రుణ్ణి ఇచ్చి వెళ్ళిపోతాడు అని చెప్పాడు దుర్వాసుడు. ఆ మంత్రం గురించి తెలుసుకోగానే ఆ మంత్రాన్ని తీసుకున్న వెంటనే కుంతికి కూడా చాలా కొత్తగా అనిపించింది, ఆశ్చర్యం కూడా వేసింది.
బాలిక కావడం వల్ల ఈ మంత్రం నిజంగా పనిచేస్తుందా పనిచేయదా అని ఆ మంత్రాన్ని పరీక్షిద్దాం అనుకుంది. మంత్రాన్ని చదివి సూర్యుణ్ణి ఆహ్వానించింది. ఎదురుగా సూర్యుడు కనిపిస్తూ ఉన్నాడు ఖగోళంలో. సూర్యుణ్ణి పిలిచింది. వెంటనే సూర్యుడు వచ్చేశాడు. బెదిరిపోయింది కుంతి. నేను పరీక్షించడానికే పిలిచాను, నాకిప్పుడు పుత్రుడు అక్కర్లేదు అనంది. లేదు, నా యొక్క రాక వ్యర్థం కాకూడదు, నీ యొక్క మంత్రం కూడా వ్యర్థం కాకూడదు. మంత్రాన్ని నువ్వు పఠించిన తరువాత కాదు అంటే కుదరదు అని యోగ బలం చేత కుమారుణ్ణి ప్రసాదించి వెళ్ళిపోయాడు సూర్యుడు. కుంతికేం చేయాలో పాలుపోలేదు. బాలిక, పెళ్లి కాలేదు, పెద్ద రాజ్యం, కన్న తండ్రికి అపఖ్యాతి వస్తుంది, తనకు అపఖ్యాతి వస్తుంది, దేశమంతా కూడా అల్లకల్లోలమైపోతుంది ఈ యొక్క వార్త తెలిస్తే. అప్పుడు వెంటనే ఏం చేయాలో తెలియక కుమారుణ్ణి పరిచారిక సహాయంతో నీటిలో విడిచిపెట్టింది. లోక కళ్యాణ కాంక్షతో ఉండేటటువంటి మహర్షులు ఎంత గొప్పగా ఉంటారో చూడండి. బాలిక ఆ విధంగా అన్ని సపర్యలు చేసినప్పుడు దుర్వాసుడు నీకు దేవేంద్రుడు వంటి భర్త వస్తాడు, లేదా సాక్షాత్తు దేవేంద్రుడే నీకు భర్తగా వస్తాడు అని వరం ఇవ్వచ్చు. కానీ దివ్య దృష్టి కలిగినటువంటి దుర్వాసుడు త్రికాలజ్ఞుడు, అన్ని కాలాలు తెలుసు, భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసినవాడు కావడం వల్లనే భవిష్యత్తులో ఉపయోగపడదగినటువంటి ఒక మంత్రాన్ని ఇచ్చాడు. దానివల్ల జరగబోయేటటువంటి దేవకార్యాల గురించి కూడా దుర్వాసుడికి తెలుసు. అందువల్ల భవిష్యత్తుకు ఉపయోగపడేటటువంటి మంత్రాన్ని ఇచ్చాడు. ఈమె చిన్నతనం చేత ఆ తప్పు చేసినప్పటికీ కూడా దానివల్ల భవిష్యత్తులో చాలా చాలా ఉపకారాలు జరిగాయి. ఆ విధంగా బిడ్డను తీసుకుని వెళ్ళి నీటిలో విడిచిపెట్టేసింది. ఎవ్వరికీ తెలియలేదు విషయం, ఎంతో రహస్యంగా ఉండిపోయింది. రోజులు సాధారణంగానే గడుస్తూ ఉన్నాయి. నీటిలో విడిచిపెట్టినటువంటి ఆ బిడ్డను అధిరథుడు అలాగే రాధ అనేటటువంటి దంపతులు చూశారు. ముందుగా అధిరథుడు చూశాడు. చూసి ఆ బిడ్డను తీసుకుని వచ్చి రాధకు అనగా భార్యకు అప్పగించాడు. అప్పగించి ఈ బిడ్డను మనం అల్లారముద్దుగా పెంచుకుంటున్నాము అన్నాడు. ఇద్దరూ కూడా ఎంతో అల్లారముద్దుగా పెంచుకోసాగారు. ఆ బిడ్డ పుడుతూనే సహజ సిద్ధమైనటువంటి కవచ కుండలాలతో పుట్టాడు. బంగారం ధగధగా మెరిసిపోతూ ఉన్నటువంటి కవచ కుండలాలతో పుట్టాడు కర్ణుడు. పుట్టిన వెంటనే కర్ణుడు అని ఎవరూ పేరు పెట్టలేదు. పుట్టిన వెంటనే కుంతి పెట్టలేదు. ఎలాగో పెంచుకున్నటువంటి రాధా అధిరథుడు దంపతులు ఆ బిడ్డకు మొదటగా పేరు పెట్టుకున్నారు. ఏమని పేరు పెట్టారు? పుడుతూనే సంపదలతో పుట్టాడు, సహజ సిద్ధమైనటువంటి ధనంతో పుట్టాడు. ఏమిటా ధనము అనంటే కనుక బంగారము మణులతోనూ వెలిగిపోతూ ఉన్నటువంటి సహజ సిద్ధమైన కవచ కుండలాలు, ఆ గొప్ప సంపదతో పుట్టాడు కాబట్టి వసుషేణుడు అనే పేరు పెట్టారు. వసు అంటే సంపద, ధనం. కావున ధనంతో పుట్టినవాడు వసుషేణుడు అని పిలుచుకున్నారు. అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉన్నారు. అందుకే మనం భూదేవిని వసుధ అంటాం. వసు అంటే సంపద, సంపదల్ని తన లోపల ధరించింది కాబట్టి బంగారము, వెండి అన్ని లోహాలు కూడా భూమి లోపలే ఉంటాయి. అంతేకాక వజ్ర వైఢూర్యాలు, మణిమాణిక్యాలు కూడా భూమి లోపల నుండి బయటపడుతూ ఉంటాయి. ఆ విధంగా సకల సంపదలను కూడా తనలో దాచుకుంది కాబట్టి, ధరించింది కాబట్టి వసుధ అని భూదేవికి కూడా పేరు. అదే విధంగా ధనంతో పుట్టాడు కాబట్టి వసుషేణుడు అనేటటువంటి పేరు పెట్టుకున్నారు, పిలుచుకుంటూ ఉన్నారు. కర్ణుడు అనే పేరు ఎప్పుడొచ్చిందంటే చిట్ట చివరిలో కురుక్షేత్ర యుద్ధంలో ఇంద్రుడు వచ్చి కవచ కుండలాలను అర్థించినప్పుడు, యాచించినప్పుడు చెవులకు ఉన్నటువంటి ఆ కుండలాల్ని కావచ్చు, అలాగే హృదయానికి ఉన్నటువంటి కవచాన్ని కావచ్చు ఛేదించి ఇచ్చేశాడు ఇంద్రుడికి. అందువల్ల కర్ణుడు అనే పేరు వచ్చింది. కావున కర్ణుడి యొక్క అసలు పేరు వసుషేణుడే అనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఆ విధంగా రోజులు గడుస్తూ ఉన్నాయి. జాతకర్మాది కర్మలన్నీ కూడా కర్ణుడికి వీళ్లే చేశారు. మరి కర్ణుడు మంచివాడా చెడ్డవాడా అనంటే కనుక కర్ణుడు చేసినటువంటి తప్పుడు పనులేమిటో మనం ఒక్కసారి ఆలోచిస్తే మనకు అర్థమైపోతుంది. కర్ణుడి జీవితంలో మొట్టమొదట చేసినటువంటి తప్పు ఏదైనా ఉంది అనంటే కనుక అది చెడు సహవాసము అనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. సాధారణ ప్రజలు, సాధారణ మనుష్యులు కనుక ఆ విధమైన చెడు సహవాసం చేశారనుకోండి, సరే పర్వాలేదు. కానీ కర్ణుడు ఒక గొప్ప వ్యక్తి, ధర్మదృష్టి కలిగినటువంటి వాడు. అతను ఆ పని చేయకూడదు. కానీ దుష్ట సహవాసం చేశాడు. దుష్ట సహవాసం చేయడానికి కారణం కూడా ఉన్నది. గురుకులంలో ద్రోణాచార్యుడు వద్ద అధ్యయనం చేశాడు కర్ణుడు. ద్రోణాచార్యుడు వద్ద అధ్యయనం చేసినప్పుడు అర్జునుడితో ఎప్పుడూ పోటీ పడుతూ ఉండేవాడు. సాధారణంగా విద్యార్థుల మధ్య ఆరోగ్యకరమైనటువంటి పోటీ ఉండాలి. స్పర్ధయా వర్ధతే విద్య అంటారు. పోటీ ఉంటే కనుక విద్య అభివృద్ధి చెందుతుంది. ఆ విధంగా ఆరోగ్యకరంగా ఉన్నటువంటి పోటీ కాస్త కర్ణుడి వల్లనే ప్రమాదకరంగా మారిపోయింది. కర్ణుడికి అర్జునుడితో పోటీ పడాలి అనేటటువంటి తత్వం కాస్త అర్జునుడి పైన ఒక అసూయగా మారిపోయింది. ఈర్ష్యాసూయలతో రగిలిపోతూ ఉండేవాడు. కొంతకాలానికి అది పగగా కూడా మారిపోయింది. మొట్టమొదట కర్ణుడు చేసినటువంటి తప్పు దుర్యోధనుడితో సహవాసం కాగా, రెండవ తప్పు ఏమిటి అనంటే కనుక అర్జునుడితో పోటీ పడడానికి ప్రతిగా అర్జునుడి పైన ఈర్ష్యాసూయలు, అదేవిధంగా పగ పెంచుకోవడము, ఇవి కర్ణుణ్ణి నాశనం చేశాయి అని చెప్పక తప్పదు. చాణక్య నీతిలో ఒక వాక్యం ఉంటుంది, నా దుర్జనైః సహ సంసర్గ కర్తవ్యః.
దుర్జనులతోనూ దుష్టులతోనూ ఎప్పుడూ కూడా స్నేహం చేయకూడదు అని చాణక్యుడు చెప్పాడు అనంటే అంతకుముందు బృహస్పతి నుండి అందరూ కూడా చెప్పి ఉంటారు. ఇంత చిన్న సూక్ష్మాన్ని కర్ణుడు ఎలా మరచిపోయాడు అని తలుచుకుంటే మనకు ఆశ్చర్యం వేస్తుంది. జీవితంలో పైకి రావాలి అనంటే కనుక చిన్న చిన్న తప్పులు కూడా చేయకూడదు. అవే భవిష్యత్తులో పెద్ద పెద్ద తప్పులు అయిపోతాయి. దుర్యోధనుడు చెడ్డవాడు అని తెలిసినప్పటికీ కూడా దుర్యోధనుడితో సహవాసం చేశాడు కర్ణుడు. ఆ విధంగా సహవాసం చేస్తూ చేస్తూ ఉన్నాడు. రాజపుత్రుల యొక్క ఆ యొక్క విద్యా ప్రదర్శన ఏదైతే ఉందో అక్కడ కర్ణుడికి అవమానం ఎదురైంది. నువ్వు ఈ పోటీలో పాల్గొనడానికి వీల్లేదు అని ఆచార్యుడు చెప్పడం, ఆ తరువాత నేను రాజ్యాన్ని ఇచ్చేస్తున్నాను అని చెప్పిన వెంటనే దుర్యోధనుడు అవసరార్థం అక్కడ ఇచ్చినటువంటి రాజ్యం ఉంది చూశారా, ఆ రాజ్యానికి ప్రలోభపడ్డాడు కర్ణుడు. నిజంగా ధర్మనిరత కలిగి ఉన్నవాడైతే కనుక దుష్టుడు ఇచ్చే రాజ్యాన్ని తీసుకోడు. నువ్వు నాకు రాజ్యాన్ని ఇవ్వక్కర్లేదు, నేను స్వంతంగా సంపాదించుకుంటాను అని చెప్పి ఉండేవాడు. అలా చెప్పలేకపోయాడు. ఎందుకు అనంటే కనుక తనకు రాజ్యం మీద ఆశ, అక్కడ పదవి మీద ఆశ, అదేవిధంగా గౌరవం, యశస్సు, ఐశ్వర్యం ఇవన్నీ కావాలి అని కోరుకున్నాడు. అంటే చిన్నప్పటి నుండి కూడా కోల్పోయాను కాబట్టి కోరుకున్నాడు అనడంలో తప్పులేదు. కానీ ఎవరు ఇస్తే తీసుకున్నాడు, దుర్యోధనుడు ఇస్తే తీసుకున్నాడు. ఆ విధంగా అవమానం నుండి తనను కాపాడాడు కాబట్టి దుర్యోధనుడి పైన గౌరవం పెరిగింది. కర్ణుడు ఎప్పటికైనా మనకు ఉపయోగపడతాడు అని దుర్యోధనుడు భావించాడు. ఎందుకు అనంటే మీరు గమనించి చూస్తే బాల్యం వీళ్ళు కౌరవులు పాండవులు వీళ్ళిద్దరూ కూడా కలిసే ఉన్నారు బాల్యంలో. కలిసి ఉన్నప్పుడు భీముడి శక్తి చూసి దుర్యోధనుడికి విపరీతమైనటువంటి భయం వేస్తూ ఉండేది. భీముడు అంతటి శక్తిమంతుడు. అలాగే అర్జునుడి యొక్క శ్రద్ధ, అర్జునుడి పైన ద్రోణాచార్యుడికి ఉన్నటువంటి ఆ యొక్క వాత్సల్యం, ఇవన్నీ కూడా చూసినప్పుడు భీమార్జునుల్ని మనం భవిష్యత్తులో ఎదుర్కోవాలి అని అంటే కనుక మనకు కర్ణుడి సహాయం అవసరం అని భావించాడు. అందువల్ల అవసరం చేతనే కర్ణుణ్ణి చేరదీశాడు. కానీ కర్ణుడు విచక్షణ కోల్పోయి రాజ్యం ఇచ్చాడు కాబట్టి దుర్యోధనుణ్ణి గొప్ప మిత్రుడు అని భావించాడు. దుర్యోధనుడు కోసం నేను ఏదైనా చేస్తాను అనేటటువంటి ఒక స్థితికి వచ్చేశాడు. ఈ విధంగా కర్ణుడు చేసినటువంటి రెండు తప్పులు మనం చూసుకుంటే కనుక ధర్మం అనేది మనసులో ఉన్నప్పటికీ కూడా ధర్మాన్ని ఎక్కడ ఏ విధంగా మనం రక్షించే ప్రయత్నం చేయాలి, ధర్మం అంటే ఏమిటి అని అసలైనటువంటి స్వరూపం కావచ్చు, అలాగే కర్ణుడికి సమయానికి ఉండవలసినటువంటి విచక్షణ కావచ్చు, లేదు అని మనకు అర్థమవుతూ ఉన్నది. తెలుగులో ఒక సామెత ఉంటుంది, ఇనుముతో చేరినటువంటి అగ్నికి కూడా సమ్మెటపోటు తప్పదు అని అంటారు.
సాధారణంగా ఇనుము వస్తువులు తయారు చేసినప్పుడు మనం చూస్తే కనుక ఎర్రగా కాలుస్తారు, కాల్చి దెబ్బలు కొడుతూ ఉంటారు. పరోక్షంగా ఇనుముతో పాటు అగ్ని కూడా దెబ్బలు తింటూ ఉంటుంది అని. అదేవిధంగా నువ్వు మంచివాడు కావచ్చు, నీలో మంచితనం ఉండవచ్చు, కానీ నీ యొక్క సహవాసం వల్ల నువ్వు ఎవరితోనైతే సహవాసం చేశావో ఈ యొక్క దుర్జన సహవాసం అనే అతిపెద్ద తప్పు కర్ణుడు చేయడం వల్ల చాలా చాలా కోల్పోయాడు. చివరికి జీవితాన్నే కోల్పోయాడు. కళ్ళు అమ్మేవాడి చేతిలో పాలు ఉన్నా కూడా మంచి వాళ్ళెవరూ కూడా తీసుకోరు. రోజూ కళ్ళు అమ్మేవాడు ఆ రోజున వచ్చి నేను పాలు అమ్ముతానంటే ఎవడొచ్చి కొంటాడు? అదేవిధంగా కర్ణుణ్ణి కూడా శిష్టులు పెద్దవాళ్ళెవరూ కూడా అంగీకరించలేకపోయారు, ఆదరించలేకపోయారు. కారణం దుర్యోధనుడు యొక్క సహవాసమే. నీ మిత్రుణ్ణి చూసి నువ్వెలాంటి వాడవో చెప్పవచ్చు అని పెద్దలు అంటూ ఉంటారు. మరి దుర్యోధనుణ్ణి చూసి కర్ణుడు ఎలాంటి వాడో చాలామంది ఒక అంచనాకు వస్తూ వచ్చారు. అంతేకాదు, రామాయణంలో విభీషణుణ్ణి అదేవిధంగా భారతంలో కర్ణుణ్ణి మనం పక్కపక్కన పెట్టి చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. విభీషణుడు ధర్మాత్ముడు, కానీ ధర్మం కోసం రక్తం పంచుకు పుట్టినటువంటి అన్నగారిని కూడా విడిచిపెట్టి వచ్చేశాడు. రాముణ్ణి చేరాడు. నా అన్నగారు, నా రక్తం, లేకపోతే బంధం, భవబంధాలు ఇవేమీ ఆలోచించలేదు. ధర్మమే పరమార్థము అనుకున్నాడు. కాబట్టి విభీషణుడు అన్నగారినైనా కూడా విడిచిపెట్టగలిగాడు, వచ్చేశాడు. ఆ తర్వాత చక్కగా రాజయ్యాడు. రాక్షస జాతి సమూలంగా నశించకుండా కాపాడగలిగాడు. చిరంజీవి అయ్యాడు. నేటికి కూడా మనందరితోనూ కూడా పూజలు గౌరవాలు అందుకుంటూ ఉన్నాడు. విభీషణుడు తీసుకున్నటువంటి నిర్ణయం కర్ణుడు తీసుకోలేకపోయినటువంటి నిర్ణయం ఏమిటి అనంటే కనుక, ధర్మం కోసం విభీషణుడు సోదరుణ్ణి విడిచిపెట్టాడు. కానీ కర్ణుడు ధర్మం కోసం తన సోదరుల వద్దకు చేరలేకపోయాడు. అతను అన్నగారిని కూడా విడిచిపెట్టి వచ్చేశాడు, ఇతను మిత్రుణ్ణి కూడా వదలలేకపోయాడు. సాధారణంగా మనం చెప్పుకుంటే కనుక కర్ణుడు ఎప్పుడూ చెప్పేటటువంటి మిత్రధర్మము, విశ్వాసము ఇవన్నీ కూడా మంచి విషయాలే, కానీ చిన్నవి, పరిధి చాలా తక్కువ. కానీ లోక కళ్యాణం కోసము, సమాజ కళ్యాణం కోసము ఆలోచించేటటువంటి వాళ్ళు లక్షలాది మందిని కాపాడడం కోసం. ఒకవేళ కనుక కర్ణుడు దుర్యోధనుడితో ఉండకపోయి ఉంటే అసలు యుద్ధం చేసేవాడే కాదు, పాండవుల్ని రాచిరంపాన పెట్టేవాడు కాదు. దుర్యోధనుడు ఆ విధంగా కయ్యానికి కాలు దువ్వడానికి కారణం కర్ణుడు తనతో ఉన్నాడు అనేటటువంటి ధైర్యమే. ఆ ధైర్యాన్ని కర్ణుడు ఎందుకు ఇవ్వాలి? దుర్యోధనుడికి ఎప్పుడైనా కర్ణుడు హితబోధ చేశాడా? పైగా కృష్ణుడితో మాట్లాడుతూ అంటాడు, నేను చాలా చాలా తప్పుడు మాటలు మాట్లాడాను, ఆ మాటలన్నీ కూడా నేను ఉద్దేశపూర్వకంగా మాట్లాడలేదు, దుర్యోధనుణ్ణి సంతుష్టుణ్ణి చేయడం కోసం మాట్లాడాను అంటాడు. ఇదెక్కడ విడ్డూరం?
అంటే మిత్రుణ్ణి సంతోషపరచడం కోసం వేరే వాళ్ళను నువ్వు నిందిస్తావా? ద్రౌపదిను కూడా అనరా అనే మాటలు అంటావా? ఇవన్నీ కూడా కర్ణుడిలో ఉన్నటువంటి వ్యక్తిత్వ లోపాన్ని మనకు తెలియజేయటం లేదా? అభిమన్యుడి విషయంలో కావచ్చు, అలాగే ఇతర అనేక సందర్భాల్లో కర్ణుడు మనస్సును రాయిని చేసుకుని మరీ అత్యంత కఠినంగా ప్రవర్తించాడు. దుర్మార్గుడిలాగా ప్రవర్తించినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా ద్రౌపది మానభంగం సమయంలోనూ, అభిమన్యుడి మరణం సమయంలోనూ, ఈ రెండు సందర్భాల్లోనూ కూడా మనస్సును రాయి చేసుకోగలిగినటువంటి కర్ణుడు దుర్యోధనుణ్ణి విడిచిపెట్టడంలో మాత్రం మనస్సును రాయి చేసుకోలేకపోయాడు. ఎప్పుడైనా కాఠిన్యత ధర్మం కోసం చూపాలి. రాజులు, సత్పురుషులైనటువంటి రాజులు కాఠిన్యత ధర్మరక్షణ కోసం చూపిస్తారు. దుష్టుల్ని శిక్షించేటటువంటి సమయంలో రాజు కాఠిన్యత చూపాల్సినటువంటి అవసరం ఉన్నది. అప్పుడు రాజు మనస్సులో దయ ఉన్నప్పటికీ కూడా ధర్మరక్షణ కోసం కఠినంగానే ఉంటాడు. నేను క్షత్రియుణ్ణి, నేను రాజుగా ఉండాలి, నేను రాజుగా పూజలు అందుకోవాలి అని అనుకున్నటువంటి కర్ణుడు ధర్మం కోసం ఆ కాఠిన్యత చూపాలా వద్దా? కానీ చూపలేకపోయాడు. అభిమన్యుడి విషయంలో కఠినంగా ఉన్నాడు, ద్రౌపది విషయంలో కఠినంగా ఉన్నాడు. కానీ దుర్యోధనుణ్ణి విడిచిపెట్టడంలో మాత్రం కఠినంగా ఉండలేకపోయాడు. దుర్యోధనుణ్ణొక్కణ్ణి విడిచిపెట్టి ఉంటే చాలు కర్ణుడు పూజలు అందుకునేవాడు. నేటికీ కూడా అందరూ కర్ణుణ్ణి గౌరవించే అవకాశం ఉండేది. మనం ఒక్కసారి కర్ణపర్వంలో చూసుకున్నట్లయితే కనుక చిట్ట చివరి రోజుల్లో కర్ణుడి రథచక్రం భూమిలో దిగిపోవడం కావచ్చు. ఆ సందర్భంలోనే అర్జునుడితో కృష్ణుడు యుద్ధం చేయిస్తాడు. నువ్వు ఇప్పుడే కర్ణుణ్ణి సంహరించాలి అని అంటాడు. కర్ణుడు భూమి మీద ఉన్నటువంటి కర్ణుడు అంటాడు, ఇది ధర్మం కాదు, నువ్వు క్షత్రియుడివి, భూమి మీద ఉన్నటువంటి వాడితో రథం మీద ఉన్నవాడు యుద్ధం చేయకూడదు, ఒక ముహూర్త కాలం నాకు సమయం ఇవ్వు, ఈ లోపల నేను రథంతో సిద్ధపడతాను, యుద్ధం చేద్దాము, ధర్మ వ్యతిరేకమైన పనులు చేయొద్దు అంటాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ చెబుతాడు కర్ణుడు చేసినటువంటి తప్పులేమిటో. కృష్ణుడు స్వయంగా చెప్తేనే కానీ కర్ణుడి యొక్క దుర్మార్గాలు లోకానికి తెలియవు అనుకున్నాడో ఏమిటో, ఆ సందర్భంలో కృష్ణుడు కర్ణుడు గురించి, కర్ణుణ్ణి ఉద్దేశించి ఇప్పుడు నువ్వు ధర్మం గురించి మాట్లాడుతున్నావా అని మొదలు పెడతాడు. మీరు మహాభారతంలో కర్ణపర్వంలో తొంభై ఒకటవ అధ్యాయాన్ని చూశారనుకోండి, అందులో మొట్టమొదటి నుండి దాదాపుగా పది పదిహేను శ్లోకాలు ఉంటాయి. కృష్ణుడు కర్ణుణ్ణి నిందిస్తాడు. ఏమంటాడు? రాధేయ, నీవు ధర్మాన్ని తలుచుకోవడం అదృష్టం సుమా. సాధారణంగా చెడ్డవాళ్లు, నీచులు కష్టాలలో ఉన్నప్పుడు దైవాన్ని నిందిస్తారు, కానీ తమ తప్పులు తాము ఎరుగరు, స్మరించరు అన్నాడు. కృష్ణుడు స్పష్టంగా కర్ణుణ్ణి ఉద్దేశించి నీచుడు అనే మాట అన్నాడు. ఎందుకన్నాడు? తరువాత శ్లోకాల్లో ఆయనే చెబుతాడు. యద్ద్రౌపదీ మేకవస్త్రాం సభాయాం ఆనాయయేస్త్వం చ సుయోధనశ్చ దుశ్శాసన శకుని సౌబలశ్చ నతే karna ప్రత్యభాత్ తత్ర ధర్మః.
ఏకవస్త్ర అయినటువంటి ద్రౌపది, ఒకే బట్ట కట్టుకున్నటువంటి ద్రౌపది అంటే ఉద్దేశం రజస్వల అయి ఉన్నది అని. ఏకవస్త్ర అయినటువంటి ద్రౌపదిని సభలోనికి రప్పించావు. సుయోధనుడు, దుశ్శాసనుడు, సుబలసుతుడైనటువంటి శకుని దాన్ని సమర్థించారు. karna, అప్పుడు ఎక్కడికి పోయింది ఈ ధర్మం? అప్పుడు నీకు ధర్మం స్ఫురించనే లేదు. యదా సభాయాం రాజానం అనక్షజ్ఞం యుధిష్ఠిరం అజైషీచ్ఛకునిర్జ్ఞానాత్ క్వతే ధర్మస్తదా గతః. ధర్మరాజుకి జోదం ఎలా ఆడాలో తెలియనే తెలియదు. పాచికలాట పైన ధర్మరాజుకి ఏమాత్రము కూడా పట్టులేదు. కానీ శకుని అందులో నిష్ణాతుడు. అలాంటి ధర్మరాజుని, అమాయకుడైనటువంటి ధర్మరాజుని పిలిచి ఎంతో నిష్ణాతుడైనటువంటి శకుని చేత పాచికలాట ఆడి అన్యాయం చేసినప్పుడు నీ ధర్మం ఎక్కడికి పోయింది? వనవాసే వ్యతీతే చ కర్ణవర్షే త్రయోదశే నప్రయచ్చసి యద్రాజ్యం క్వతే ధర్మస్తదా గతః. పదమూడు సంవత్సరాల పాటు వనవాసం పూర్తయినా కూడా ధర్మరాజుకు రాజ్యం ఇవ్వలేదు. ముందు చెప్పిన మాట ప్రకారం ఇవ్వాలి, కానీ ఇవ్వలేదు కదా. అప్పుడు నీ ధర్మం ఎక్కడికి పోయింది? యద్భీమసేనం సర్పైశ్చ విషయుక్తైశ్చ భోజనైః ఆచరత్వన్మతే రాజా క్వతే ధర్మస్తదా గతః. భీముడికి విషాన్ని తాగించారే, విషపు భోజనాల్ని తినిపించారే, పాముల చేత కరిపించారే. ఆ సందర్భంలో మొత్తం కూడా నువ్వు దుర్యోధనుడితోనే ఉన్నావు కదా, అప్పుడు నీ ధర్మం ఎక్కడికి పోయింది? యద్వారణావతే పార్థాన్ సుప్తాన్ జతుగృహే తదా ఆదీపయస్త్వం రాధేయ క్వతే ధర్మస్తదా గతః. రాధేయ, karna, వారణావతంలో లక్క ఇంటిలో నిద్రిస్తూ ఉన్నటువంటి పాండవుల్ని తగులబెట్టించారు కదా, అప్పుడు కూడా నువ్వు దుర్యోధనుడితోనే ఉన్నావు. అప్పుడెక్కడికి పోయింది నీ ధర్మం? యదా రజస్వలాం కృష్ణాం దుశ్శాసన వశే స్థితాం సభాయాం ప్రాహసః karna క్వతే ధర్మస్తదా గతః. రజస్వల అయినటువంటి ద్రౌపది దుశ్శాసనుడికి లోబడినప్పుడు సభలో నవ్వావు కదా karna, అప్పుడు నీ ధర్మం ఎక్కడికి పోయింది? నిరపరాధిని అయినటువంటి ద్రౌపదిని మర్యాద తెలియనటువంటి కౌరవులు బాధిస్తూ ఉన్నప్పుడు మిన్నక చూస్తూ ఉన్నావు కదా, అప్పుడు నీ ధర్మం ఎక్కడికి పోయింది? వినష్టాః పాండవాః కృష్ణే శాశ్వతం నరకం గతాః పతిమన్యం వృణీష్వేతి వదంస్త్వం గజగామినీం ఉపప్రేక్షసి రాధేయ క్వతే ధర్మస్తదాగతః. నువ్వు నిండు సభలో ద్రౌపదిని ఎంత ఘోరమైనటువంటి మాటలన్నావో గుర్తులేదా? పాండవులు నశించారు, శాశ్వత నరకంలో పడిపోయారు, కావున ఓ ద్రౌపది మరొక భర్తను కోరుకో, మరొక భర్తను ఎంచుకో అని ద్రౌపదితో అనరాని మాటలు అన్నావే, అప్పుడు నీ ధర్మం ఎక్కడికి పోయింది? karna, రాజ్యలోభంతో నువ్వు శకునిని ఆశ్రయించి దుర్యోధనుడితో కలిసి పాండవుల్ని నానా కష్టాల పాలు చేశావు, అప్పుడు నీ ధర్మం ఎక్కడికి పోయింది? మహారథులైనటువంటి చాలామంది కలిసి రణభూమిలో బాలుడైనటువంటి అభిమన్యుణ్ణి చుట్టముట్టి చంపారు కదా, అప్పుడు నీ ధర్మం ఎక్కడికి పోయింది? అప్పుడెప్పుడూ నీకు గుర్తురానటువంటి ధర్మము, గుర్తురానటువంటి ధర్మ సూక్ష్మాలు ఇప్పుడు గుర్తొస్తూ ఉన్నాయా?
నిన్ను విడిచిపెట్టేది లేదు, నిన్ను చంపి తీరాల్సిందే అని కృష్ణుడు యుద్ధ భూమిలో పలికాడు. కర్ణుడు చేసినటువంటి పాపాల చట్ట అంతా కూడా భగవంతుడే స్వయంగా చెప్పాడు కదా. నిజానికి అభిమన్యుణ్ణి చంపేటటువంటి సమయంలో మనం ఒక్కసారి చూసినట్లయితే కర్ణుడికి అప్పటికే అర్జునుడు, ధర్మరాజు వీళ్ళంతా కూడా తమ్ముళ్ళు అనే విషయం తెలుసు. అంటే తమ్ముడి కొడుకు అభిమన్యుడు, బాలుడు, అంతమంది కలిసి చుట్టముట్టి మరీ చంపారు. అప్పుడు కర్ణుడు నిజానికి అడ్డగించినట్లుగా మనకు భారతంలో కనిపించదు, కానీ సినిమాల్లో మాత్రం చూపిస్తూ ఉంటారు. ఆ విధంగా కర్ణుల్లో లేనటువంటి చాలా గుణాలు సినిమాల్లో చూపించారు. కర్ణుడు వీరుడే, కానీ అర్జునుడు కంటే వీరుడు కాదు. కర్ణుల్లో ధర్మం ఉంది, కానీ ధర్మరాజును మించినటువంటి ధర్మాత్ముడు కర్ణుడు కాదు. కర్ణుడికి ధర్మం తెలుసు, కానీ ఆ ధర్మం గురించి ఎక్కడ ఆలోచించాలో తెలియదు. సరైన సమయంలో సరైనటువంటి నిర్ణయం తీసుకోవడంలో కర్ణుడు ఎప్పుడూ విఫలమవుతూనే వచ్చాడు. కానీ ధర్మరాజు మాత్రం సరైనటువంటి సమయంలో సరైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉండేవాడు. ఎప్పుడూ కూడా ధర్మం నుండి పక్కకు జరగనే లేదు, మనందరికీ తెలుసు. భారతంలో ద్రోణాచార్యుడి విషయంలో అబద్ధం చెప్పడానికి కృష్ణుడు చెప్పినా కూడా ధర్మరాజు అంగీకరించడు. అందువల్ల నా లోక కళ్యాణం కోసము అని ఒక చిన్నపాటి ఒక మార్పు చేసి ధర్మరాజుతో ఆ మాట అనిపిస్తారు. అయినప్పటికీ కూడా ధర్మరాజు రథం అంతవరకు గాల్లో తేలుతూ ఉండేటటువంటిది భూమి మీదకు పడిపోతుంది. అంతటి గొప్పవాడు ధర్మరాజు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఎలాంటి సందర్భంలోనూ కూడా ధర్మాన్ని విడిచిపెట్టలేదు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. గంధర్వుల చేతిలో దుర్యోధనాదులు ఓడిపోయినప్పుడు దుర్యోధనుణ్ణి అతని కర్మకు అతన్ని వదిలేసి పారిపోయాడు కర్ణుడు. అదే సమయంలో దుర్యోధనుడి మంత్రులందరూ కూడా వచ్చి దుర్యోధనుణ్ణి గంధర్వులు బంధించి తీసుకువెళ్ళిపోతున్నారు, దయచేసి కాపాడండి అని అర్థించారు. అర్థించినప్పుడు భీముడు బాగు బాగు అన్నాడు. కాగల కార్యం గంధర్వులు తీర్చారు అన్నాడు. ఆ మాట అక్కడి నుండే వచ్చింది. అన్నప్పుడు ధర్మరాజు మాత్రం భీముడి మాటను ఒప్పుకోలేదు. కష్టాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా మనల్ని ఆశ్రయించి శరణు వేడి సహాయం కోరినప్పుడు మనం తప్పక సహాయం చేయాల్సిందే అని భీముణ్ణి అర్జునుణ్ణి వాళ్ళందరినీ పంపించి దుర్యోధనుణ్ణి విడిపించాడు. ఆ విధంగా అక్కడ ధర్మం తప్పలేదు ధర్మరాజు. ఈ విధంగా మనం ధర్మరాజు గురించి చెప్పుకుంటూ పోతే కనుక ధర్మరాజు ధర్మ నిరతి ముందు అందరూ తల వంచాల్సిందే. కావున కర్ణుల్లో మనకు ధర్మం కనిపించచ్చుగాక, కానీ ధర్మరాజుని మించినవాడు కాదు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. కర్ణుల్లో వీరత్వం మనకు కనిపిస్తుంది, కానీ అర్జునుణ్ణి మించినటువంటి వీరుడు కాదు. ఎందుకు అనంటే గంధర్వుల ధాటికి తట్టుకోలేక కర్ణుడు పారిపోతే అర్జునుడు ఒంటి చేత్తో గంధర్వుల్ని అలాగే గంధర్వ సైన్యాన్ని కూడా నియంత్రించగలిగాడు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అర్జునుడికి తన యొక్క వీరత్వంతో పాటు ధర్మరాజు యొక్క ధర్మం కూడా తోడుంది. కానీ కర్ణుడికి వీరత్వం ఉన్నప్పటికీ కూడా దుర్యోధనుడి యొక్క అధర్మం అణచివేసింది. కావున నువ్వు మంచివాడివి, నీ మంచితనాన్ని మనస్సులో ఉంచుకుంటే సరిపోదు, నీ స్వార్థం గురించి మాత్రమే ఉపయోగించుకుంటే సరిపోదు. నీ మంచితనం, నీ ధర్మం సమాజానికి ఉపయోగపడాలి. పాండవుల ధర్మం లోక కళ్యాణానికి ఉపయోగపడింది. నీ ధర్మం నీ స్వార్థం వద్దనే ఆగిపోయింది. ఇదంతా మనం ఎందుకు చెప్పుకుంటూ ఉన్నాము అంటే కనుక kalki సినిమాను నేను వ్యతిరేకించడం లేదు, పైగా స్వాగతిస్తూ ఉన్నాను. మన పురాణేతిహాసాల్ని ఆ స్థాయిలో ఒక సినిమా కథగా తీసుకుని ప్రపంచానికి చూపించాలనుకోవడం తప్పక మనం అభినందించి స్వాగతించాల్సినటువంటి అంశం. ఈ విషయంలో నేను దర్శకుణ్ణి కావచ్చు, కథానాయకుణ్ణి కావచ్చు, అందరినీ అభినందిస్తూనే ఉన్నాను. కానీ వాళ్లకు నేను సూచనలు మాత్రమే చేస్తూ ఉన్నాను. కర్ణుల్లో ఉన్నటువంటి మంచితనము, ధర్మము చూపించవచ్చు, కానీ అర్జునుడు కంటే వీరుడు, ధర్మరాజు కంటే ధర్మాత్ముడు అని చెప్పడం చాలా చాలా తప్పు అవుతుంది. మీరు జనుల్ని తప్పుదారి పట్టించడం అవుతుంది. ఇది చాలా దశాబ్దాల క్రితమే మొదలైనప్పటికీ కూడా ఇంకా కొనసాగుతూ ఉన్నది. కావున కర్ణుణ్ణి చూపించే విషయంలో జాగ్రత్త పడండి. కర్ణుణ్ణి యథాతథ కర్ణుణ్ణి లోకానికి చూపించండి, తెలుసుకోండి.